అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రమైన పాడేరులో పంజాబ్ నేషనల్ బ్యాంక్ నూతన బ్రాంచ్ ఘనంగా ప్రారంభమయ్యింది. జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ నూతన శాఖను ప్రారంభించారు. భారతదేశంలోనే రెండో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ వ్యవస్థ అయిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇప్పుడు పాడేరు ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. హైదరాబాద్ రీజనల్ మేనేజర్ వందనా పాండ్యా, విశాఖపట్నం సర్కిల్ మేనేజర్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం వైభవంగా సాగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ, జిల్లాలోని ప్రజలు, వ్యాపారవేత్తలు ఈ బ్యాంక్ సేవలను విరివిగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తక్కువ వడ్డీకే గోల్డ్ లోన్స్, వ్యాపార రుణాలు మరియు ఇతర ఆర్థిక లావాదేవీల కోసం బ్యాంక్ సిబ్బంది ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ రంగ బ్యాంక్ కావడంతో కస్టమర్లకు పూర్తి భరోసా ఉంటుందని, ముఖ్యంగా గిరిజన ప్రాంత ప్రజలకు ఆర్థికాభివృద్ధికి ఈ బ్యాంక్ ఎంతో దోహదపడుతుందని కలెక్టర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో B C C state director Borra Nagaraju, L D M Motinaidu, Paderu branch manager A N Srikanth, cashier మత్యరాజుతో పాటు స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు మరియు పెద్ద సంఖ్యలో వ్యాపారవేత్తలు పాల్గొన్నారు.
విశాఖపట్నం సర్కిల్లో డెబ్బైవ శాఖని ఈ రోజున ఇక్కడ ఈ పాడేరులో ఓపెన్ చేయడం జరుగుతుంది. విశాఖపట్నం సర్కిల్ మనకి శ్రీకాకుళం నుంచి ఏలూరు దాకా ఉన్న జిల్లాలన్నింటినీ కవర్ చేస్తుంది. హైదరాబాద్ జోన్లో ఆరో సర్కిల్ ఇది. ఇప్పటిదాకా పంజాబ్ నేషనల్ బ్యాంక్కి దేశవ్యాప్తంగా పదివేలకు పైగా శాఖలు, పదమూడు వేలకు పైగా ఏటీఎంలు ఉన్నాయి. పాడేరులో బ్రాంచ్ తెరవడం అనేది మాకు ఈ ప్రాంతం పట్ల ఉన్న శ్రద్ధ పట్ల ఒక నిదర్శనంగా మేము చెప్పగలుగుతాం. ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో భాగంగా దేశవ్యాప్తంగా రిమోట్ ప్లేసెస్లో ఓపెన్ చేస్తున్న బ్రాంచుల్లో ఇది ఒక బ్రాంచ్. ఈ విధంగా ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేయడం ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న బీసీ ఏజెంట్లను కూడా ఇన్కార్పొరేట్ చేసుకుని చిన్న చిన్న విలేజెస్ నుంచి కూడా అకౌంట్లు సేకరించి వాళ్ళందరికీ కూడా బ్యాంకింగ్ సర్వీసులను అందుబాటులోకి తేవాలనేది మా లక్ష్యం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎస్హెచ్జి గ్రూపులు, మెచ్యూర్డ్ ఎస్హెచ్జి గ్రూపులను కూడా మేము ఇక్కడ మళ్ళీ ఆదరించి వాళ్ళకి మొట్టమొదటిసారి వాళ్ళ గత చరిత్రకు అనుగుణంగా పది లక్షల నుంచి ఇరవై లక్షల దాకా మేము లోన్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. బంగారం రుణాల విషయంలో దేశవ్యాప్తంగా ఉన్న అన్ని బ్యాంకుల్లోనూ ముందంజలో ఉన్నది మా పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఇక్కడ చక్కగా గోల్డ్ లోన్స్ మనం అతి తక్కువ వడ్డీ రేటుకి చాలా ఎక్కువ గ్రామ్ రేటు ప్రకారం మనం లోన్ ఇవ్వగలుగుతాం. ఈ సేవలన్నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వినియోగించుకోవాలి. గవర్నమెంట్ తాలూకా ట్రిపుల్ ఎస్ స్కీమ్స్, జనధన్ యోజన, స్వరోజ్గార్ నిధి ఇవన్నీ కూడా మన బ్యాంకులో అందుబాటులో ఉంటాయి. ఈ ప్రాంత ప్రజలకి మా బ్యాంక్ ఇక్కడికి రావడం అనేది ఒక గొప్ప సదుపాయంగా మారుతుందని మేము తప్పకుండా భావిస్తున్నాం. ఈ సేవని మీ మీడియా ద్వారా మన చుట్టుపక్కల పాడేరు ప్రాంతంలో ఉన్న అందరికీ అందుబాటులోకి వెళితే వాళ్ళందరికీ మా సర్వీసెస్ ఇవ్వడానికి మా టీం ఇక్కడ సిద్ధంగా ఉంది. మా మేనేజర్, మా స్టాఫ్, యంగ్ టీం అంతటినీ మేము ఇక్కడ సిద్ధం చేసాం. దయచేసి వాళ్ళందరినీ మా సేవలను వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. Thank you.
One state being Andhra Pradesh, where we have two circles, Vijayawada and Visakhapatnam. And this particular district headquarter, Paderu, comes under my Visakhapatnam circle. The circle head, Mister Anand Kumar, our D G M, is with me. Apart from this, we have two other states under Hyderabad zone, which are Telangana and Karnataka, where again we have two, two circle offices headed by circle heads of D G M cadre. So Visakhapatnam, as we know, uh, we've witnessed a lot of growth here. After coming of the new government also, we see a lot of, uh, vibrancy here with coming of I T companies like Google and all in Visakhapatnam. And, uh, Paderu was one such place where we thought we have less presence. P N B being, although it is a one thirty-three year old bank, started in eighteen eighty-five before independence by the freedom fighter Lala Lajpat Rai. So bank has been working leaps and bounds, and, uh, we have attained twenty-nine point eight lakh crore of business on thirty-first December. But we see the concentration in south of India, especially the you know remote places, interiors, was a little less. So it is a conscious effort by the bank to expand and open branches across South India. These three states belonging to my zone, uh, are the most prominent states of South India, and, uh, hence this branch is also one of the twenty branches that we have opened till August in South India, and seventeen more we will be opening, and a few of them are in Visakhapatnam circle. So as we see, uh, Paderu is a very, you know, growing place. I have just seen the whole of this place just now along with my circle head, and I see, uh, schools, colleges, and a lot of business activity, petrol pumps. I can see two petrol pumps are there, medical college is there, So uh, a lot of things that can be done. P N B being a public sector bank, we believe in financial inclusion and Prime Minister's vision of connecting each and every Indian at the report, remotest corner of the country with banking services, providing them financial freedom and independence. So uh, it will be an endeavor to go to the last mile, open bank accounts of the last person available here in this place. Uh, we'll be endeavoring to keep B C agents, which are our extended arms providing banking services generally. In fact, they will be from this local area, local people who will be able to interact with the local people here, so that we are pro- able to, you know, open Jan Dhan accounts, provide Mudra, Swanidhi schemes, financing through for business enterprises, opening small, small shops, or you see, uh, any small enterprise that pe- people want. S H G is one of the focus areas here. Self-help groups, we would, we would be very happy to finance self-help group for the growth of this part, this segment of the uh, geographical area of Visakhapatnam Circle. So with these words, we have a very dynamic young team here. The branch manager is here with me. And uh, I always, I request all of you present here and the media also, please encourage this team. It is a new team, and the endeavor will be to provide best customer service and banking services to all the people underprivileged as well as uh, the elite class here. Thank you so much. Thank you.
నమస్కారము. ఆ, ఇవాళ పాడేరులో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఫస్ట్ బ్రాంచ్ మన ఏఎస్ఆర్ జిల్లాలో ఇవాళ ఎస్టాబ్లిష్ చేసి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి zonal manager, circle head, zonal head and ఇక్కడ ఉన్న బ్రాంచ్ మేనేజర్స్, ఎల్డిఎం గారు, స్థానిక సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, then Borra Nagaraj గారు, అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టి ఈ బ్రాంచ్ని ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలా సంతోషము. ఎందుకంటే పంజాబ్ నేషనల్ బ్రాంచ్ మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తర్వాత సెకండ్ లార్జెస్ట్ బ్యాంక్ తర్వాత second largest bank in India. Mostly ఇది అన్నీ కూడా ఆ, ఉత్తర ఇండియాలో కానీ ఆర్ ఈస్ట్ ఇండియాలో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ టైంగా సౌత్లో కూడా వాళ్ళు ఎక్స్పాన్షన్ చేయడానికి కోసము ఆ, గౌరవ చైర్మన్ ఆఫ్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషము. ముఖ్యంగా రూరల్ బ్రాంచెస్లో వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇట్లాంటి మారుమూల ప్రాంతం, ట్రైబల్ ఏరియాస్లో బ్రాంచ్ పెట్టి ఇక్కడ ఉంటున్న గిరిజనులకి సేవ చేయడానికి కోసం ముందుకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఇక్కడ ముఖ్యంగా గోల్డ్ లోన్ ఇవ్వడానికి ఆ, చాలా సిద్ధంగా ఉంటున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ ల్యాండ్ మార్ట్గేజ్ చేయలేము, మనకి ఎల్టీఆర్ చట్టం ఉంటున్న వలన. సో ఏదైనా ఒక కొలాటరల్ కోసము గోల్డ్ లోన్ని ఇంకా ఎక్కువ ప్రోత్సహిస్తాము. దానివలన ఉంటున్న రైతులకి కానీ, గిరిజనులకి కానీ, బిజినెస్ మ్యాన్ కానీ హెల్ప్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా ఈ డిజిటల్ బ్లా బ్యాంక్ బ్యాంకింగ్ అంటే బ్రాంచ్కి రాకుండా ఎంత త- ఎంత ఫో- మొబైల్ ఫోన్స్ యాప్ ద్వారా ఎట్లా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి, ఆపరేట్ చేయాలి, దాని గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఎస్హెచ్జీస్ కానీ, ఇక్కడ ఉంటున్న ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ రైతులు ఆ, ఉత్పత్తిదారు ఆర్గనైజేషన్స్ కానీ ఆ, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాము. కాఫీ అండ్ పెప్పర్ రైతులు కూడా ఎక్కువ ఆ, ఆదరిస్తామని కూడా ఇక్కడ వచ్చిన circle head and zonal head చెప్పడం జరిగింది. ఖచ్చితంగా this a value addition. మొత్తం ఇరవై ఏడు బ్రాంచెస్ మన ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్నప్పుడు this is a twenty eighth bank branch. So చాలా సంతోషం. రాబోయిన కాలంలో మనకున్న ఆర్థిక పరిస్థితి పెరిగినప్పుడు ఇంకా ఎక్కువ బ్యాంక్స్ తీసుకురావడానికి ముందుకు తీసుకొస్తాము. సో దీనికి అందరూ సహకరించిన వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుసుకుంటాను.
Generally concentrated in north and east part. South we have a little less presence, especially in rural and remote areas it is less. So with the new leadership of the bank, the M D has joined a year back. So we are endeavoring of opening a lot of branches in south. He is uh, Mister Ashok. Ashok. Ashok Ashok Chandra. Ashok Chandra. He was in Canara Bank earlier, E D Canara Bank. So twenty branches I've already, I have three states under my zone: Telangana, Andhra Pradesh and Karnataka. So every state has two circles. So one of the circles